నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనుక ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం నిరసిస్తూ ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి ధర్నా కార్యక్రమం ప్రారంభించారు ప్రధాన రహదారిపై భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా జేకే సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఈసారి కూడా తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో నిధులు కేటాయింపులు ఉంటాయని ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రజలకు గుండు సున్నా పెట్టిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి బడ్జెట్లో కేటాయింపులు లేవు అని అసలే తెలంగాణ రాష్ట్రాన్ని మర్చిపోయారని ఇలాంటి ప్రభుత్వ పాలనకు ప్రజలందరూ బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు ఈ క్రమంలోనే అంబేద్కర్కి మెమరాండం అందించారు కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ మండలాధ్యక్షులు పులి సైదులు మాజీ మున్సిపల్ చైర్మన్లు దొమ్మలపాటి వెంకటేశ్వరరావు అనసూర్య ఐఎన్టీసీ నాయకులు జే వెంకటేశ్వర్లు కాంగ్రెస్ నాయకులు జాఫర్ మడుగు సామమూర్తి బోళ్ళ సూర్యం మాజీ వార్డ్స్ కౌన్సిలర్లు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్ తెలంగాణకి పూర్తిగా అన్యాయం చేసి పది సంవత్సరాల క్రితం తెలంగాణ తెచ్చుకున్నటువంటి మనం మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చేటప్పుడు పెద్దలు గౌరవనీయులు సోనియా గాంధీ గారు మనకు ఇచ్చినటువంటి హామీల్ని మరి అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి తెలంగాణని చిన్నచూపు చూస్తూ మరి ఈ బడ్జెట్లో తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసి అన్ని వర్గాల వారికి బడ్జెట్ అంతా కూడా కుదిర్చి కుదించి తెలంగాణని తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసి విద్యార్థులను ఉద్యోగస్తులను కూలీలు అమ్మాలి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి బడ్జెట్ అన్యాయం చేసినటువంటి పరిస్థితి మరి తెలంగాణ ధనిక రాష్ట్రం అయినటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడదీసిన విడదీసిన సందర్భంలో మరి ఎంతగానో అన్యాయానికి గురైంది మరి ప్రిజే ప్రభుత్వం ఆ రోజు చెప్పినటువంటి కళ్ళబండి మాటలు మనకు అందరికీ కూడా తెలుసు మరి వచ్చినాక ఏ ఒక్కటి అమలు చేయకపోగా మరి తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు మరి హామీ ఇవ్వడం జరిగింది ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఇందిరమ్మ కానీ బీజేపీకి ఓచుకునే పరిస్థితి లేదు మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలి అణచివేయాలా బడ్జెట్ లో పూర్తిగా వాళ్ళ కుదించి వాళ్ళ ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ పార్టీ బతకొద్ద వ్యవస్థతో మొండి వైఖరితోటి వ్యవహరిస్తున్న తీరు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఈ రకంగానే ప్రవర్తిస్తే పూర్తిగా తెలంగాణ ప్రభుత్వం వెనుకబడే పరిస్థితి ఉంది తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెనుకబడే పరిస్థితి ఉంది కాబట్టి మనం దీన్ని ముక్త కన్నంతో నియంతి మరి ఈ అన్యాయాన్ని మన అందరం కూడా నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మన అందరం కూడా ఐక్యమత్యంతో బీజేపీ ప్రభుత్వం మీద గట్టి పోరాటం సిగ్గు దిగొచ్చి మనకు అన్ని విధాలుగా న్యాయం చేసేంత వరకు కూడా మనం పోరాటాలని ఆపోద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఇక్కడ తల తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకట మాజీ మరి ఇప్పుడే మనం ర్యాలీగా వచ్చి ఇప్పుడే అంబేద్కర్ గారికి వెనుక పూలదండలు వేసి వెనుక పత్రం ఇవ్వటం జరిగింది మరి మనందరికీ తెలుసు బీజేపీ ప్రభుత్వం మరి మొదటిసారి కూడా మోసం చేసింది రెండోసారి కూడా మోసం చేసింది మరి మూడోసారి కూడా ఇప్పుడు మోసం చేయడానికి ఉన్నది కాబట్టి మరి మనందరికీ తెలియంది కాదు ఆనాడు నల్లధనం తీస్తాను ఫ్రీ ప్రీ అకౌంట్లో మహిళలకి డబ్బులు వేస్తానని మరి ఓట్లు దండుకొని బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కి ఇలా మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు ఇవాళ ఈ రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో మరి మనం పది సంవత్సరాలుగా మరి ఇవాళ పరిపాలించిన వాళ్ళందరి పరిస్థితి తెలుసు మన సోనియమ్మ తెలంగాణ తల్లి మరి మనందరికి కూడా మరి మనకి తెలంగాణ ఇచ్చి మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇలా ఈ బిజెపి ప్రభుత్వం మరి ఇలాంటి బడ్జెట్ లో మన తెలంగాణ రాష్ట్రానికి ఇంత అన్యాయం జరిగిందంటే ఇది బీజేపీ కుట్రల భాగమే అని మనందరం కూడా అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఏది ఏమైనా మనందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీగా మనందరం రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేయాలని కోరుకుంటూ ఈ ర్యాలీలో అందరు పాల్గొన్నందుకు మహిళా సోదర సోదరి మనులు మరి మాజీ చైర్మన్లు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచ్ మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు జై కాంగ్రెస్ మన మోడీ గారు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంపై వివక్షత చూపుతున్నటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో అదే విధంగా రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ వారందరూ కూడా రాజీనామా చేసి తెలంగాణకి రావాల్సినటువంటి నిధులు రాబట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పేదల బడ్జెట్ కాదు అది ధనికుల బడ్జెట్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పులు మేరకు ఎల్లందు హెడ్ లో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులతో ర్యాలీ చేసి మన మన రాజ్యాంగం రచించినటువంటి ప్రతమ నేత అంబేద్కర్ గారికి పత్రం వచ్చే గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక నడుస్తూ ఉంది బోర్డు గారికి ఒకటే విజ్ఞప్తి తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి నాడు దేశంలో అందరిని సమానంగా చూసేటువంటి రాజ్యాంగాన్ని కాలు రాసినటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వారు ఉన్నటువంటి మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని వారు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పేదలకు ఇచ్చే కార్యక్రమం కాదు అది ఒక ధనికులకు ఇచ్చేటువంటి కార్యక్రమంగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు పేద రాష్ట్రం నిరుపేదలు ఉన్నటువంటి ప్రాంతం ఎక్కువగా గిరిజనుల ప్రాంతం ఈ ప్రాంతానికి ఎలాంటి బడ్జెట్ రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ఈ రాష్ట్ర మరి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు వారితో పాటు వారి బృందం అందరూ కూడా వెంటనే రాజీనామా చే రాజీనామా చేయాలని చెప్పి డిమే డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ప్రాంతం నుంచి అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూరనీలు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి బడుగు బలిహీన వర్గాలందరూ కూడా సంక్షేమ పథకాలు గొప్పగా ప్రవేశపెడితే కేంద్రం ఉన్నటువంటి మోడీ గారు ఎలాంటి పథకాలు కాకుండా మోసం చేసినట్టు పరిస్థితిని మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా దించాలి ఎలా ప్రయత్నం చేయాలి దేశంలో కాంగ్రెస్ పార్టీ బతికుంటునే సంక్షేమ అభివృద్ధి పథకాలు పేదలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది మిగతా ఏ పార్టీ ఉన్నా కూడా పేదల కోసం కాదు పెద్దల కోసం పనిచేసేటువంటి పార్టీలు చాలా ఉన్నాయి అందరం కూడా ముక్తగడంతో ఈ బడ్జెట్ ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం